సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఎనిమిది వందల పంతొమ్మిదవ నామం సకలహ. ఇది నమస్కారంలో సకలాయ నమః అని చెప్పబడుతుంది. కళ అంటే భాగము అని అర్థం. సకల అన్నప్పుడు అన్ని భాగములు కలుపుకొని అంటే పూర్ణము, ఇంకా విడివిడి కాదు, సంపూర్ణము అని భావంలో. కానీ సకలహ అంటే అన్నీ తానైనవాడు అని అర్థం. ప్రపంచంలో మనకి అన్నీ విడివిడిగా కనబడుతూ ఉంటాయి, కానీ అన్నీ కలుపుకుని చూస్తే ఒకటే తత్వము. ఆ ఒకటే తత్వమే పరమేశ్వరుడు. కనుక సకలహ అని చెప్పబడుతున్నాడు. పరిపూర్ణుడు, అన్నీ తానైన వాడు అని అర్థం. ఇంకొక అర్థంలో విశేషమైన తత్వం ఏమిటంటే పరమేశ్వరునికి రెండు విధాలైనటువంటి స్వరూపాన్ని శాస్త్రం చెప్తున్నది. సకల నిష్కళ అనేటువంటిది. ప్రపంచ రూపంగా సకలుడు, తత్వరూపంగా నిష్కలుడు. నిష్కలుడు అంటే అందులో భాగాలు లేవు, సంపూర్ణమైనటువంటి నిర్గుణ నిరాకార తత్వము నిష్కలము. సకలము అన్నప్పుడు సాకార సగుణ స్వరూపాన్ని సకలము అని అంటారు. సకలము అతడే, నిష్కలుడు అతనే. కనుకనే పరమేశ్వరుని యొక్క జగద్రూపతత్వాన్ని, పరిపూర్ణతత్వాన్ని తెలియజేస్తున్న దివ్యనామం సకలహ. ఎనిమిది వందల ఇరవైవ నామం సర్వలోచన. ఇది నమస్కారంలో సర్వలోచనాయ నమః. లోచనము అంటే నేత్రము, చూచునది అని. సర్వలోచనుడు అనగా అన్నిటినీ చూసేవాడు అని అర్థం. నిజానికి పరమేశ్వరుని కన్ను ఎవరూ కప్పలేరు, అన్నీ ఆయన కళ్ళే అంటే అర్థం సృష్టిలో ప్రతిదానిలోంచి గమనిస్తూ ఉంటాడు ఆయన. ఎందుకంటే నేత్రాదులు అవసరం లేదు, సర్వదర్శనుడు ఆయన. అంటే సంపూర్ణమైన సమగ్రమైన దృష్టి కలవాడు. దర్శన శక్తే ఇక్కడ నేత్రము అంటే సర్వదర్శన శక్తి సంపన్నుడు అని అర్థం. త్రికాలాలని త్రిలోకాలని ఏకకాలంలో దర్శించగలిగేది ఈశ్వరతత్వం. పైగా బాహ్యాన్ని అభ్యంతరాన్ని కూడా చూడగలిగేవాడు సర్వద్రష్ట, అన్నిటినీ దర్శించేవాడు పరమేశ్వరుడు. పైగా ఈ సర్వలోచన అన్నప్పుడు అన్ని వైపులా లోచనములు కలవాడు అన్నప్పుడు పంచముఖ పరమేశ్వర స్వరూపాన్ని ధ్యానించవచ్చు. లోకంలో మనం తెలుసుకుంటున్నదంతా కూడా సంపూర్ణము కాదు, అక్కడికి తెలుసుకుంటున్నామంతే. కానీ సంపూర్ణమైనది కేవలం బ్రహ్మజ్ఞానం మాత్రమే. అదే సర్వలోచన. అటువంటి బ్రహ్మజ్ఞాన స్వరూపుడు కనుక సర్వలోచనాయ నమః అని నమస్కరింపబడుతూ ఉన్నాడు. ఎనిమిది వందల ఇరవై ఒకటవ నామం తలస్థాలహ. ఇది నమస్కారంలో తలస్థాలాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ తలము అనగా అరచేయి, తాళము అనగా ఒక వాద్య విశేషం. అంటే అరచేతితోనే మ్రోగించగలిగేటువంటి వాద్య విశేషము, అది తలస్థాలహ అని చెప్పబడుతున్నది. తలస్థాలహ అంటే కేవలం అరచేతితోనే మ్రోగించే వాద్యంట. పైగా అరచేతినే వాద్యంగా వాడడం. అసలు తాళం అనేది తలముతోనే వేస్తాం. తలము అంటే చేతి యొక్క పై భాగం, దానితోనే వాద్యం వేస్తాం. అలాగా పరమేశ్వరుడు ఆ వాద్య రూపుడై ఉన్నటువంటి వాడు. ఎనిమిది వందల ఇరవై రెండవ నామం కరస్థాలి. ఇది నమస్కారంలో కరస్థాలినే నమః అని చెప్పబడుతున్నది. స్థాళి అంటే భోజన పాత్ర, కరస్థాలి అంటే చేతినే భోజన పాత్రగా కలవాడు.
దీనిలో ఉన్న విశేషం ఏమిటి అంటే ఇది ఒక యతీశ్వర సంప్రదాయాన్ని తెలియజేస్తున్నది. యతీశ్వరులందరూ శివస్వరూపాలే, యతికి శివునికి భేదం లేదన్నారు. యతి అన్నప్పుడు లౌకికమైన విషయములపై విరక్తి కలిగి ఆ పరమార్థ జ్ఞానము కలిగి ఉన్నటువంటి మహాత్ముడు యతి. జ్ఞానికి భగవానుడికి భేదం లేదు, ఇది శాస్త్రం చెప్తున్నటువంటి విశేషం. అందుకే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అన్నట్లుగా బ్రహ్మవేత్త బ్రహ్మమే అవుతున్నాడు. యతీశ్వరులు ప్రత్యక్ష శివస్వరూపులు అని చెప్తున్నది శాస్త్రం. అందులో యతి సంప్రదాయంలో ఈ కరస్థాలి అనేది ఒక సంప్రదాయం. అంటే వాళ్ళు భోజనాదుల కోసం పాత్రలు మొదలైనవి వినియోగించరు. అదేవిధంగా వంటలు కూడా వాళ్ళకు ఉండవు. కేవలం వాళ్ళు ఎప్పుడు కూడా బ్రహ్మజ్ఞానమనందు ఉంటారు. కానీ శరీరంలో ఉంటారు గనక ఎప్పుడైనా శరీరానికి ఆకలి వేసినప్పుడు వారు కరతల భిక్ష అంటే చెయ్యి చాచి అడుగుతారు, ఆ చేతికి ఏదొస్తే అది తింటారు, అంతే. ఆ చేతికి అందింది మాత్రమే వాళ్ళకి భోజన పాత్ర. అందుకని పాత్రలు పెట్టుకుని క్రమంగా తింటూ కూర్చోవడం కాదు ఇక్కడ. కొన్ని సంప్రదాయాల్లో కేవలం ఐదు గృహముల వద్దకు మాత్రమే వెళ్ళి అడగడం అనేది ఒక సంప్రదాయం ఉంది. ఐదు గృహాల్లో కేవలం ఒక ఇంట ఒక చేతిలో ముద్ద తీసుకువేసుకుని అలాగా ఐదు గృహములు ఎందు ఇవి పంచాహుతులకి ప్రాణాయ స్వాహ అని ఒక చోట, అపానాయ స్వాహ అని ఒక చోట, ఈ విధంగా ఐదు ఆహుతులు మాత్రమే పుచ్చుకున్నట్టున్నది. కేవలం ఒక చేత్తో ఆ మాత్రం ముద్దను తీసుకోవడం కూడా ఉన్నది. అది కేవలం శరీర ధారణ కోసమే ఆ యతీశ్వరులు చేస్తారు. అంతేగాని వాళ్ళు రుచుల కోసమో వివిధ ఆసక్తి కోసమో విషయలంపటత్వము కోసమో కాకుండా శరీర ధారణ కోసం ప్రాణరక్షణార్థం ఆ విధంగా కరతల భిక్షను స్వీకరిస్తారు. ఇది ఒక కఠిన నియమం. యోగీశ్వరులు కరతలముతో భిక్ష తీసుకుంటారు, తరుతలములో ఉంటారన్నారు. తరుతలము అన్నప్పుడు చెట్టు నీడ అని అర్థం. చెట్టు నీడలో జీవించడం, చేతికి అందింది తినడం, ఈ విధంగా జీవించేటువంటి మహాత్ములు అటువంటి రూపంతో ఉన్న పరమేశ్వరునికి నమస్కారం. తర్వాతి నామం ఎనిమిది వందల ఇరవై మూడవ నామం ఊర్ధ్వ సంహననః. ఇది నమస్కారంలో ఊర్ధ్వ సంహననాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ సంహననము అంటే శరీరము అని అర్థం. ఊర్ధ్వ అన్నప్పుడు ఎత్తైన, మీదైన అని అర్థం. అంటే దృఢమైన, శ్రేష్టమైన. ఊర్ధ్వ అన్నప్పుడు అన్నిటికంటే మించినది అని కూడా భావం ఉన్నది. అని శరీరం ఎటువంటిదంటే ఊర్ధ్వం. అది ఊర్ధ్వం అంటే పంచభూత వికారాల కంటే పైనున్నది, అంటే అతీతమైనది అయినటువంటి శరీరము కలవాడు అని. పైగా సంహనన అంటే బలం, దేన్నైనా దెబ్బతీయగలిగే బలం కూడా సంహనన. ఆయన బలం ఎటువంటిదంటే ఊర్ధ్వం అంటే అన్నిటినీ మించినది అని అర్థం. అన్నిటినీ మించినటువంటి బలము కలవాడు, ఎత్తైన శరీరము కలవాడు, రెండు అర్థాలు తీసుకోవాలి. పైగా ఆయన ఎత్తైన శరీరము గొప్ప బలముతో ఉన్నది, ప్రపంచానికే బలమిచ్చే బలం అది. అందుకు ఊర్ధ్వ సంహనన. ఎనిమిది వందల ఇరవై నాలుగవ నామం. ఇది నమస్కారంలో మహతే నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ ఊర్ధ్వ సంహనన అన్నప్పుడు రూపంలో గొప్పతనం చెప్తున్నారు. మహాన్ అన్నప్పుడు ఆయన యొక్క స్వభావంలో గొప్పతనం చెప్తున్నారు. రూపం ఎంత గొప్పదో స్వభావం అంత గొప్పది. కనుక అది బహిరంగ విషయం, ఇది అంతరంగ విషయం. ఊర్ధ్వ సంహనన అనేది బాహ్యమైన శరీరాన్ని తెలియజేస్తే, మహాన్ అనేది ఆ భావగతమైన స్వామి తత్వాన్ని తెలియజేస్తున్నది.
పైగా మహాన్ అంటే గొప్పవాడు అని అర్థం. ఏమిటందులో గొప్పతనం? రూపం గొప్పతనమా, గుణం గొప్పతనమా అంటే అన్నీ గొప్పవి కనుక మహాన్ అని ఒక్కటే. అటువంటి మహాన్ అయిన స్వామివారిని నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.